Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము అక్టోబర్ నెలలో Vrishabha Rashi వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అంటే ఏ ఏ స్థానాలలో ఈ నవగ్రహాలు సంచరిస్తున్నాయి, ఈ Vrishabha Rashi జాతకులకు ఏ స్థానాలలో ఉన్నాయి ఈ గ్రహాలు అనే విషయం తెలుసుకుందాం. సూర్యుడు ముఖ్యంగా ఐదు ఆరు స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే పంచమ షష్టమ స్థానాలలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో సంచారం ప్రతికూలంగా ఉంటుంది, షష్టమ స్థానంలో సంచారం అనుకూలంగా ఉంటుంది. అంటే సూర్య భగవానుడి యొక్క అనుకూలత ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఈ మాసంలో. అంటే పదహారవ తారీఖు వరకు ప్రతికూలంగా ఉన్నాడు. పదహారు నుండి మాసాంతం వరకు చివరి వరకు అనుకూలంగా సంచరిస్తున్నాడు. కాబట్టి సూర్యుడి యొక్క ఫలాలు మిశ్రమంగా ఉంటాయి. ఇక రెండవ ప్రధానమైనటువంటి గ్రహ కుజుడు. కుజ భగవానుడు రెండో స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రెండో స్థానంలో సంచరించడము ప్రతికూలమే. కుజ స్తంభనం కూడాను జరుగుతుంది. స్తంభనం అంటే అదే రాశిలో ఉంటున్నాడు. రెండో స్థానంలో ఇరవయో తారీఖు వరకు ఉంటున్నాడు. ఇరవై నుండి మళ్ళీ చివరి వరకు, మాసం చివరి వరకు కర్కాటక రాశిలోకి ప్రవేశించి స్తంభనమై ఉంటున్నాడు. ఈ స్తంభనంగా ఉన్నటువంటి గ్రహం యొక్క ఎఫెక్ట్ కూడాను ఉంటుంది. ఎందుకంటే నిర్ణీత కాల వ్యవధి కంటే ఎక్కువ రోజులు ఉంటాడు కాబట్టి ఆ నైసర్గిక పాపి యొక్క ఫలము మనకు సంచార ఫలము ఎక్కువగా ఉంటుంది. ద్వితీయ స్థానంలో ఉన్నాడు అంగారకుడు, ప్రతికూలంగా ఉన్నాడు. ఇక బుధుడు పంచమ షష్టమ స్థానాలలో సంచరిస్తున్నాడు. ఈ పంచమ స్థానం కూడాను ప్రతికూలంగా ఉంటుంది. అయితే ఈ పంచమ స్థానము Vrishabha Rashi వారికి పంచమాధిపతి అవుతున్నాడు. పంచమాధిపతి పంచమంలో ఉన్నాడు. ఇది యోగదాయకమైనటువంటిది. గోచార రీత్యా మళ్ళీ ఆరో స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అది కూడాను బాగా కలిసి వస్తుంది.
ఓవరాల్గా బుధుడి యొక్క ప్రభావం అనుకూలంగానే ఉంటుంది. గురువు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు, అంటే గురు ప్రభావము ప్రతికూలంగా ఉంది. శుక్రుడు షష్టమ సప్తమ స్థానాలలో సంచరిస్తున్నాడు, అంటే శుక్రుడి యొక్క సంచారము ప్రతికూలంగా ఉంది. శని భగవానుడి యొక్క సంచారం కూడాను దశమ స్థానంలో జరుగుతుంది, ఇది కూడాను ప్రతికూలంగా ఉంది. ఇక రాహువు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఏకాదశ స్థానంలో రాహువు అనుకూలంగా ఉన్నాడు. రాహువు యొక్క సంచారము ప్రభావము చాలా అనుకూలంగా Vrishabha Rashi వారికి ఉంది. ఇక కేతువు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా సూర్యుడు ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు, రాహువు మటుకు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహు గ్రహం యొక్క అనుకూలత ఈ Vrishabha Rashi వారికి బాగా ఉంది. అయితే ఈ విధంగా గ్రహస్థితి ఉన్నప్పుడు సాముదాయికంగా అంటే సమిష్టి ఓవరాల్ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాం. మొత్తం మీద మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. మూడు నాలుగు వారాలు అనుకూలిస్తాయి. ఒకటి రెండు వారాలలో ఆరోగ్య విషయమై మీరు జాగ్రత్త వహించాలి. అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఆరోగ్యపరమైనటువంటి తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనకు ఆఫీసులో వర్క్ లోడ్ పెరగడం మూలకంగా కానీ, బరువు బాధ్యతలు పెరగడం మూలకంగా కానీ, ప్రయాణాల మూలకంగా కానీ, అతిగా ఆలోచించడం మూలకంగా కానీ కొంత మొదటి రెండు వారాల్లో ఆరోగ్య విషయమై ప్రభావం కనబడుతుంది. ప్రయాణాలు మట్టుకు కలిసి వస్తాయి. ఇది ఒక శుభ సూచకం, శుభ ఫలితం. ప్రయాణాలు మీకు అనుకూలించడం మూలకంగా కార్య సాఫల్యము, అంటే మీరు ఏదైతే పనిని మనసులో పెట్టుకొని ప్రయాణం చేపడతారో ఆ ప్రయాణం మీకు అనుకూలమవుతుంది, పనులు కలిసి వస్తాయి. తద్వారా మీకు రావాల్సినటువంటి డబ్బు కూడాను కొంత చేతికి అందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక మాసాంతంలో వ్యాపారం పుంజుకుంటుంది. అంటే మొదట్లో కొంచెం స్తబ్దం కనబడుతుంది వ్యాపారస్తులకు ప్రారంభంలో, దాని తర్వాత వ్యాపారం పుంజుకునేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక ఆర్థిక లావాదేవీల పైన మనస్సు నిలపాలి. ఎందుకంటే శని భగవానుడు దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానము కర్మస్థానము, వృత్తికి సంబంధించినటువంటి స్థానం. ఆ స్థానంలో శని భగవానుడు సంచరించడం మూలకంగా మనం చేసేటువంటి కార్యక్రమాలపై ఆ శని భగవానుడి యొక్క చూపు ఉంటుంది, అందులోనే స్థిరమై ఉన్నాడు. కాబట్టి పనుల లోపల ఆలస్యము, ఆటంకాలు, కొన్ని పనులు మధ్యలో నిలిచిపోవడము, మనము విసుగు వచ్చి ఆ పనులను వదిలిపెట్టడము, ఇలాంటివి సంభవించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కనుక జాగ్రత్తగా మీరు పనులు ప్రారంభించాలి. పనులపై శ్రద్ధ నిలపాలి. అశ్రద్ధతో బ్లైండ్గా మీరు పనులు చేసినట్టయితే మీకు ఫలితాలు ఉండవు. ఇక కోర్టు పనుల లోపల మీకు అనుకూలత కనబడుతుంది. పూర్వము ఏవైనా కూడాను కేసులలో మీరు ఉన్నప్పటికీ లేదా కోర్టు వ్యవహారం ఏదైనా జరుగుతున్నప్పటికీ మీకు కొంత అనుకూలత ఈ మాసంలో కనబడుతుంది. ఇక రాజకీయ పనుల విషయం ఆలోచించినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ మీకు బాగా ఉంది. అంటే మొదట్లో మీకు కొంత విభిన్న ఫలితాలు, ఆలస్యము, ఆటంకాలు ఉన్నప్పటికీ దాని తర్వాత మీకు అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం బాగా ఉంది. ఇక బంధువర్గంతో మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రధానమైనటువంటి విషయం. అన్నదమ్ములు, బంధువులు, జ్ఞాతులు, స్నేహితులు, చిన్ననాటి మిత్రులు, మీతో కలిసి చదువుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరితో కూడాను మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకయ్యానంటే అనవసరమైనటువంటి విషయాలను చర్చించకుండా ఉండాలి వీరందరితో కూడాను. అయినంత మట్టుకు అన్నదమ్ములతో సయోధ్య కుదుర్చుకోవడానికి మీరు ప్రయత్నాలు చేయాలి. ఇక వ్యవసాయదారుల విషయం ఆలోచించినట్టయితే ఈ మాసము మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకు. వ్యవసాయదారులకు కొన్ని రోజులు అనుకూలంగా ఉంటుంది, కొన్ని రోజుల లోపల మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశం కనబడుతుంది. అంటే వ్యవసాయదారులకు ముఖ్యంగా మాసాంతం లోపల బాగా కలిసి వస్తుంది. కనుక వ్యవసాయదారులు మొదట్లో ప్రారంభం నుండి ఇరవై రోజుల వరకు ఇబ్బంది పడినప్పటికీ చివరి లోపల మీకు పంట విషయం లోపలనే కానివ్వండి, అమ్మకం ద్వారా మీకు వచ్చినటువంటి డబ్బులు కానీ కొంత సంతృప్తిగానే ఉంటాయి. ఇక పారిశ్రామికవేత్తలకు కొంత పనివారితో ఇబ్బందులు కనబడుతున్నాయి. మిషనరీల మూలకంగా ఇబ్బందులు, అనవసరమైనటువంటి రిపేర్లు ముందుకు రావడము, ఇక వాహనముల మూలకంగా కూడాను కొంత మీకు అసౌకర్యము కలిగే అవకాశం కనబడుతుంది. రాబడికి మించినటువంటి ఖర్చులు గోచరిస్తున్నాయి. కాబట్టి రాబడిని దృష్టిలో పెట్టుకొని ఖర్చులపై మనస్సు నిలపండి. వృధా ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన వైపు నుండి బేరీజు వేసుకోవాలి. ఆదాయము ఎంత ఉంది ఈ మాసంలో, మనం ఎంతవరకు ఖర్చు పెట్టగలుగుతాము, ఎంత ఖర్చు పెట్టినట్టయితే మనము అప్పులలోకి వెళ్లకుండా ఉంటాము అనేటువంటిది మానవీయంగా మనము కొంత ఆలోచించుకున్నట్టయితే దీన్ని మనము అధిగమించేటువంటి అవకాశము ఉంది. కనుక ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మనస్సు నిలపాలి. ప్రారంభించినటువంటి పనులలో ఆలస్యం గోచరిస్తుంది. ఇంటి వాతావరణం ముఖ్యంగా మీకు కొంత ప్రశాంతత లేకపోవడము, అనవస అనవసరమైనటువంటి చర్చలకు దారి తీయడము ఇలాంటివి ఇంటిలో కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయవలసింది ఇంటిలో ముఖ్యంగా ప్రశాంతంగా ఉండేటట్టుగా మీరు వాతావరణాన్ని క్రియేట్ చేసుకోండి. అంటే ఏం చేయాలి? భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలతో మీరు సయోధ్యగా స్నేహభావంగా ఉండాలి. పెద్దల విషయంలో పూజ్యభావంతో ఉండండి, పిల్లల విషయంలో వాత్సల్యంతో ఉండండి. దీంతో ఏమవుతుంది? మనకు ఇంటిలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. తద్వారా మీకు ఇంటిలో అనుకూల వాతావరణం ఉందనుకోండి, బయట ప్రపంచంలో మీరు ఎలా ఉన్నప్పటికీ అద్భుతాలు సృష్టించే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇక కళాకారులు, సాహిత్యవేత్తలు కూడాను కొంత జాగ్రత్త పడాలి. ఇక వృత్తిపరంగా కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి ఈ మాసంలో. ఓవరాల్గా మనం చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మిశ్రమం కంటే కూడాను కొంత తక్కువ మోతాదులోనే ఉన్నాయి. రాహు భగవానుడు మట్టుకు మీకు అనుకూలంగా ఉన్నాడు, ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఫలితాలు ఉన్నాయి. అయితే వీ ఈ గ్రహస్థితులకు మనం ఏం పరిహారం చేయాలి అనేది ఆలోచించినట్టయితే, సూర్యుడి విషయమై సూర్యుడు ప్రారంభంలో కొంత ఇబ్బందికరంగా ఉన్నాడు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత, మనసుపై శరీరంపై మనకు ఎఫెక్ట్ కలిగిస్తాడు. కాబట్టి ఆరోగ్యము మహాభాగ్యము. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నటువంటి వాడే ఏదైనా కూడాను సాధించగలుగుతాడు. కనుక సూర్య భగవానుడికి ప్రతినిత్యం కూడాను ద్వాదశ వారం అంటే పన్నెండు సార్లు మీరు నమస్కారం చేసుకోండి. సూర్యుడి మూలకంగా మీకు ఆరోగ్యం కలిసి వస్తుంది. ఇక అంగారకుడు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు. సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఇక గురువు జన్మస్థానంలో ఉన్నాడు. తల్లిదండ్రులను సేవించండి. ప్రథమ గురువులు తల్లిదండ్రులు కాబట్టి గురువులను సేవించండి. ఆధ్యాత్మిక గురువులను కూడాను సేవించండి. ఇక గురువుకు సంబంధించినటువంటి మూల మంత్రం ఉంటుంది. దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తన్నమామి బృహస్పతి అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక శనీశ్వరుడు వృత్తిపరమైనటువంటి దశమ స్థానంలో ఉన్నాడు. వృత్తి లోపల ఆటంకాలు చేసేటువంటి కర్మపై ప్రభావాన్ని చూపిస్తాడు. కాబట్టి ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం కొరకై నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని పఠించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేటువంటి మూలమంత్రాన్ని చదువుకోండి. విఘ్నేశ్వరుణ్ణి పూజించండి. విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా, ఆలస్యం లేకుండా పనులు పూర్తి కావడానికి ఆ విఘ్నాధిపతి గణాధిపతి యొక్క అనుకూలత అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు ఈ అనానుకూల స్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాల యొక్క అనుకూలత కలుగుతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.